తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన ఓటుకు నోటు కేసులో మరో కీలక పరిణామం జరిగింది. ఈ విషయంలో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి నోటీసులు జారీ చేసింది దేశ అత్యున్నత న్యాయస్థానం. ఈ కేసుకు సంబంధించిన విచారణను తెలంగాణ నుంచి మధ్యప్రదేశ్లోని భోపాల్కు మార్చాలంటూ ట్రాన్స్ఫర్ పిటిషన్ దాఖలైంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి ఈ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై జస్టిస్ బీఆర్ గవాయ్, జస్టిస్ సందీప్ మొహతాతో కూడిన ధర్మాసనం విచారణ జరిపింది. కేసు విచారణను భోపాల్కు బదిలీ చేయాలన్న వ్యవహారంలో తెలంగాణ ప్రభుత్వంతో పాటు సీఎం రేవంత్ రెడ్డికి ఇతర ప్రతివాదులకు నోటీసులిచ్చింది సుప్రీంకోర్టు. సీఎం హోంమంత్రిగా ఒకరే బాధ్యతలు నిర్వహిస్తున్నారని, వెంటనే ట్రయల్ కూడా మొదలు పెట్టడానికి సన్నాహాలు చేస్తున్నట్లు తమకు సమాచారం ఉందని పిటిషనర్ జగదీశ్వర్ రెడ్డి తరపు న్యాయవాది మోహిత్ రావు కోర్టుకు తెలిపారు. ఇప్పటికీ ట్రయల్ మొదలైతే విచారణపై ప్రభావం చూపే అవకాశం ఉందని ధర్మాసనం దృష్టికి తీసుకువచ్చారు. ఒకవేళ ట్రయల్పై అలాంటి ప్రభావం ఉందనుకుంటే తాము ఎలా చూస్తూ ఉంటామని జస్టిస్ బీఆర్ గవాయ్ వ్యాఖ్యానించారు. ఈ కేసులో ట్రయల్ని నిలుపుదల చేస్తూ గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన ఉత్తర్వులను కూడా ధర్మాసనం దృష్టికి పిటిషనర్ తరపు న్యాయవాది తీసుకొచ్చారు. సీఎం రేవంత్ రెడ్డిపై ఎనభై ఎనిమిది క్రిమినల్ కేసులు నమోదైనట్లు కోర్టుకు తెలిపారు. పిటిషనర్ వాదనలు పరిగణలోకి తీసుకున్న అనంతరం తెలంగాణ ప్రభుత్వానికి వ్యక్తిగతంగా cm revanth reddy, ఇతర ప్రతివాదులకు సర్వోన్నత న్యాయస్థానం నోటీసులు జారీ చేసింది. నాలుగు వారాల్లో స్పందించాలని ఆదేశించింది.